నెల్లూరు జిల్లా కోవూరులోని పచ్చిపాల రామనాథమ్మ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ సహకారంతో సుమారు తొంభై మంది విద్యార్థినులకు కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల పరిషత్ అధ్యక్షురాలు తుమ్మలపెంట పార్వతి పాల్గొని విద్యార్థులకు కళ్ళజోళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మానవుని శరీరంలో నేత్రాలు అత్యంత ప్రధానమని, దీని పట్ల నిర్లక్ష్యం చూపితే బ్రతికే అంధకారమవుతుందన్నారు. తప్పనిసరిగా విద్యార్థులు కళ్ల పరీక్షలు చేయించుకొని క్రమం తప్పకుండా కళ్లజోళ్లు వాడితే నివారించవచ్చని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అంధత్వ నివారణ సంస్థ సభ్యులు లక్ష్మీ ప్రసన్న, పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు భారతీదేవి, ఫిజికల్ డైరెక్టర్ దేవిక, గీతారాణి, సిబ్బంది పాల్గొన్నారు.
అనేవి అందించడం కూడా చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా మేడం ఇప్పుడు చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అనేది జరుగుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా చక్కగా సద్వినియోగం చేసుకోండి. గవర్నమెంట్ మనకు అందిస్తుంది కదా, ఫ్రీగా ఇస్తుంది కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దని.
హరివరాసనం స్వామి విశ్వ.
చిన్నపిల్లలు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా కంటిన్యూస్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. సైట్ ఉన్న వాళ్ళు అది మీరు కంటిన్యూస్గా పెట్టుకుంటే కొన్ని రోజులు తగ్గిపోతుంది కూడా. కాబట్టి అందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఎవరైనా రాని వాళ్ళు ఉన్నా కానీ ఆ రోజు కంపల్సరీ మేడం వాళ్ళు ఏ రోజు అయితే చెకప్ అది పెడతారో ఆ రోజు అందరూ కూడా తప్పకుండా అటెండెన్స్గా ఉండి మీరందరూ కూడా చేయించుకొని తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.